జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్లోని అటవీ ప్రాంతంలో రైతులు ట్రాన్స్ఫర్ సిల్క్ను ఉత్పత్తి చేసే పుట్టపురుగుల పెంపకం చేస్తున్నారు. అయితే ఈ ఈ సంవత్సరం వాతావరణ మార్పుల వల్ల వైరస్ వ్యాప్తి చెంది పట్టుపురుగుల పంట దిగుబడి రాక చాలా నష్టపోయామని గిరిజన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టు పరిశ్రమ శాఖ ద్వారా కిలో గుడ్లకు ఎనిమిది వేల రూపాయలు పెట్టి కొనుగోలు చేసినట్లు వారు తెలిపారు. దసిలి పురుగులు చెట్లపై వదిలిపెట్టి కాయల ఉత్పత్తి అయ్యే సమయానికి వాతావరణ మార్పుల కారణంగా పురుగులు చనిపోయాయన్నారు. పెట్టిన పెట్టుబడి కూడా ఈసారి వచ్చేలా లేదని ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
అందరూ.
ఇది పుట్టగానే రకాలు అంటే ఇది పోదామా? కాయలు పోసింది.
నా పేరు కోట పద్మ అండి. మేము పట్టు పురుగులు పడతాము దసిలి. అయితే మేము కంపెనీ వాళ్ళు మాకు గుడ్డు ఎన్ని కిలోకు ఎనిమిది వేల రూపాయల చొప్పున ఇస్తారు. మేము వాటిని తెచ్చి చిన్న చిన్న బేసన్లలో పోసి చిన్న చిన్న మండలేసి మూడు రోజులకి వెళ్తాయి, కొన్ని రెండు రోజులకి వెళ్తాయి. తెచ్చినాక చిన్న చిన్న మండలేసి ఆ మండలిని ఏం చేస్తాము, ఇటువంటి చెట్ల మీద వేస్తాము. పెద్ద చెట్ల మీద పెద్ద చెట్ల మీద ఎత్తే రెండు నెలలు మేము వాటిని కాస్తే అవి పెద్ద పురుగులు అవుతాయి. ఆ పెద్ద పురుగులు ఏం చేస్తాయి, కొన్ని రోజులకు రెండు నెలలు అయిందంటే గూడు కట్టుకుంటుంది. ఆ గూడు కట్టిన వాళ్ళు ఏం చేస్తామంటే మేము వీటిని కొండపోయి కంపెనీ వాళ్ళకు ఇస్తాము. కంపెనీ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏం చేస్తారంటే వేలం పాట ఎత్తారు. వేలం పాటల అక్కడ రేటు ఎంత పడితే వాళ్ళు అంత ఇస్తారు. ఒక రూపాయి రూపాయిన్నర వాళ్ళు కలుపుతారు గవర్నమెంట్ వాళ్ళు. ఇప్పుడు మాకు ఈ ఏడు పంట లేదు ముసురు వల్ల, తుఫాను వల్ల మాకు పంట లేదు, పంట నష్టం అయింది.
తుఫాన్ తుఫాన్
గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి మాకు ఏదైనా సాయం చేయాలని మేము కోరుకుంటాను.
కాలనీ రమేష్. మేము దసిలి పంట ఒక ముప్పై సంవత్సరాల సంది పడతాను. ఇంతవరకు అయితే మాకైతే ఏ న్యాయం చేయలేదు, ఏ ప్రభుత్వం ఏ న్యాయం చేయలేదు. మాకు ఏడు వర్షాల కారణంగా మూడం కారణంగా పంట నష్టమైంది. ఏదైనా ప్రభుత్వం ఏదైనా మీలే సహాయకారం చేయాలి. మేము ఆఫీస్ కానుంచి గుడ్డు తెచ్చుకుంటాం, వాళ్ళు ఇత్తలు కిలోకి ఎనిమిది వేల రూపాయలు. అవి తెచ్చుకొని పట్టుకుంటే ఏటా ఇంతంత పండింది కానీ ఏడు మాత్రం లాస్ అయింది.
అంటే గుడ్లను ఏం చేస్తారు?
గుడ్డని చిన్న చిన్నపిల్లలు ఒక డబ్బాలో పెట్టి అవి అరిచిన వల్లే మండలేసి వాటిని కొంటపోయి చెట్టుకు పెడతాం. అవి నాలుగు పొరలు తీస్తాయి. పొరలు తీసిన తర్వాత కాయ పోసుకుంటాయి పది రోజులు మేసినాక.
తర్వాత
తర్వాత ఆ కాయను కట్ చేసి కొంటపోయి ఆఫీస్ కాడ అప్పచెపుతాం. వాళ్ళు ఏలం పాట వాడతారు. గవర్నమెంట్ రేటు మూడు రూపాయలు, వాళ్ళు రూపాయి ఆటానా పెంచుతారు. మాకు రేటు పెరగాలి, న్యాయం జరగాలి.
ఈ సంవత్సరం ఎట్లున్నది?
ఈ సంవత్సరం లాస్ ఉన్నది.
ఎందుకు?
ఈ మూడం వానలు చేయబట్టి లాస్ ఉన్నది.
ఏమైంది?
అది ఏం ఏం తుఫాను, అది అది వచ్చి లాస్ అయింది.
సరే,
అన్ని పిల్లలన్నీ నల్లబడిపోతున్నాయి, మొద్దు వారిపోయినాయి, పోసుకుంటలేవు. కాలనీ రమేష్, మేము దసిలి పంట ఒక.